దర్గా బడాపహాడ్ వద్ద వక్ఫ్ బోర్డ్ సిబ్బందిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. వివరాల ప్రకారం కామారెడ్డి జిల్లా బాన్స్వాడలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన హజ్రత్ సయ్యద్ షాదుల్లా హుస్సేని రహమతుల్లా అలహి భక్తులు మరియు పొరుగువారి మధ్య ఘర్షణ మరియు దాడి జరిగింది. కానీ ఇప్పుడు ఇది జరిగింది వక్ఫ్ బోర్డ్ సిబ్బందికి మరియు పొరుగువారి మధ్య. దీనికి కారణం వక్ఫ్ బోర్డ్ సిబ్బందికి చెందిన ఒక సేవకుడు తీవ్రంగా గాయపడ్డాడు. ఈ దాడి యాత్రికులు దర్గాలోని ధాన్యాగారాల్లో ఉంచిన డబ్బు గురించి మాత్రమే అని చెబుతున్నారు. ఇమాముద్దీన్ ముజవ్వర్ పొరుగువారైన కరీం మరియు అబూ దర్గాలోని ధాన్యాగారంలో ఉండకూడదని బెదిరించి వక్ఫ్ బోర్డ్ సిబ్బంది సేవకుడిపై దాడి చేశారు. ఈ దాడి కారణంగా అక్కడ ఉన్న యాత్రికుల్లో గందరగోళ వాతావరణం కనిపించింది. మరియు భక్తుల నుండి ఫాతెహా పారాయణం చేసేందుకు భక్తుల నుండి బలవంతంగా రెండు నుంచి మూడు వేల రూపాయలు వసూలు చేస్తున్నారని కూడా చెబుతున్నారు. రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ బడాపహాడ్ దర్గా ఫాతెహా ఉచితమని ప్రకటించింది. అయినప్పటికీ భక్తులు ఏకపక్షంగా మరియు అధిక మొత్తంలో డిమాండ్ చేస్తున్నారు భక్తుల వద్ద. ఈ విషయాన్ని రాష్ట్ర వక్ఫ్ బోర్డు అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ రాష్ట్ర వక్ఫ్ బోర్డు ఎందుకు ప్రేక్షకుడిగా ఉంది?